लक्ष्मी बारम्मा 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 भाग्यदा लक्ष्मी बरम्माम् अम्माणी सौभाग्यदा लक्ष्मी बरम्मा बारम्मा లక్ష్మీ వరమ్మ నమ్మమ్మ నీ సౌభాగ్యద లక్ష్మీ బరమ్మ ఖెజ్జికాల్ ధనియ తోరుత హజ్జయ మేలొందిె నిత ఘికాల్ ధనీయ తోరుత హజ్జ మేలొందిజ్జే నిత సజ్జన సాధు పూజయ వేళ మజ్జికయ బెన్నే ಬರಮ್ಮ ನಮ್ಮಮ್ಮ ನೀ ಸೌಭಾಗ್ಯದ ಲಕ್ಷ್ಮೀ ಬರಮ್ಮ ಕನಕ ವೃಷ್ಟಿಯ ಕರೆಯುತ್ತ ಬರೆ ಮನಕಾಮನೆಯ ಸಿದ್ಧಿಯ ತೋರಿ ಕನಕ ವೃಷ್ಟಿಯ ಕರೆಯುತ್ತ ಬರೆ ಮನಕಾಮನೆಯ ಸಿದ್ಧಿಯ ತೋರಿ ದಿನಕರ ಕೋಟಿ ತೇಜತಿ ಹೊಳೆಯುವ ಜನಕರಾಯನ ಕುಮಾರಿ ಬೇಗ ಭಾಗ್ಯದ ಲಕ್ಷ್ಮೀ ಬರಮ್ಮ నమ్మమ్మ నీ సౌభాగ్యత లక్ష్మీ బరమ్మ సక్కర తుప్పద కాలహరసి శుక్రవారద పూజయ వేళ సక్కర తుప్పద కాలు కాలసి శుక్రవారద పూజయ వేళ అకరయళ్ళారీరంగన చకపురందర విఠల రాణి విఠల న రాణి విఠల న రాణి విఠల న రాణి విఠల నరా బరమ్మామ్మమ్మా సౌభాగ్యదా బరమ్మా వరమ్మా బరమ్మా డమ్మమ్మా లక్ష్మీ వారం బారమ్మా